నవగ్రహాలకు గర్భాలయాలు ఉండవు. దీనికి కారణం గర్భగుడిలో ఉన్న విగ్రహాలకు భక్తులందరూ ఆ స్వామికి ఎదురుగా నిల్చుని నమస్కరిస్తారు. ఆ విధంగానే గర్భాలయాలలోని విగ్రహాల స్థాపన జరుగుతుంది. కానీ నవగ్రహాలు అనే మాటలోనే అందరికీ ఇవి తొమ్మిది గ్రహాలు అని అర్థమవుతుంది. అంటే ఈ తొమ్మిది గ్రహాలను ఒకే చోట ఒకే పీఠం మీద స్థాపించడం జరుగుతుంది. ఆ విధంగా నవగ్రహాలను ఒకే పీఠం మీద ఉంచి నిర్మాణం చేసినప్పుడు నవగ్రహ మూర్తులలో సూర్యగ్రహం మాత్రమే భక్తులకు అభిముఖంగా ఉండడం జరుగుతుంది. మిగిలిన విగ్రహమూర్తులు అష్టదిక్కులకు అభిముఖంగా ఉంటాయి. భక్తులు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నమస్కరించుకోవడానికి వీలుగా గర్భాలయ నిర్మాణం చేయదగదు. నవగ్రహాలకు గర్భాలయ నిర్మాణము అగమ ధర్మాలకు విరుద్ధమవుతుంది. కనుక ఒకే పీఠం మీద నవగ్రహాలు ఉన్నప్పుడు వాటికి గర్భాలయాలు ఉండవు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.